Welcome to S T V. indirammaillu గురించి అయితే ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. indirammaillu గురించి లిస్ట్ వన్ అయినా సరే, లిస్ట్ టూ అయినా సరే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ చాలా ఇంపార్టెంట్ అప్డేట్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా indirammaillu అప్లై చేస్తుంటే వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి. ఇలాంటి తప్పులు అయితే చేయకమని చెప్పండి. ఒకసారి తప్పు చేస్తే మాత్రం మీరు indirammailluకి సంబంధించి అమౌంట్ ఏదైతే ఉంటుందో అదైతే మీరు మీకైతే రాదు. ఏంటని చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, అప్లికేషన్ స్టేటస్లో basement level stage payment pending for M D approval, next R L stage payment pending for E approval అని చెప్పి చూపెడుతుంది. దాని గురించి దీని గురించి ఆల్రెడీ నేను సబ్స్క్రైబర్తో కూడా మాట్లాడడం జరిగింది. నిన్న ఈవినింగ్ అయితే తనకి ఈ అప్డేట్ అయితే మారిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా చూపెడతా. Basement level stage payment pending for M D approval, M D అయితే అప్రూవల్ అయిపోయింది, బ్యాంక్ పేమెంట్ అయితే ఇంతవరకు వీళ్ళకి పడలేదనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే రూఫ్ లెవెల్ స్టేజ్ చూసుకోవచ్చు, R L stage payment pending for E approval. వీళ్ళకి ఫస్ట్ పేమెంటే పడలేదు. అయితే వీళ్ళు ఏం చేశారు, ఫస్ట్ పేమెంట్ రాకముందే సెకండ్ పేమెంట్ సంబంధించి ఏదైతే రూఫ్ లెవెల్ ఫొటోస్ ఉంటాయో వాళ్ళైతే అప్లోడ్ చేయడం అయితే జరిగింది యాప్లో. ఆ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళకైతే ఫస్ట్ స్టేజ్ సంబంధించి పేమెంట్ అయితే ఇంతవరకు అయితే పడలేదు. సెకండ్ స్టేజ్ మాత్రం ఈ దగ్గర పెండింగ్ అయితే ఉందన్నమాట. ఇట్లా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మీరు ఎప్పుడైతే ఈ సెకండ్ స్టేజ్ సంబంధించి థర్డ్ స్టేజ్ సంబంధించి ఇట్లా ఇల్లు నిర్మించుకున్నారని చెప్పేసి ఫొటోస్ అయితే తీశారనుకోండి, మీకు ఫస్ట్ పేమెంట్ సంబంధించి అమౌంట్ అయితే పడలేదనుకో, మళ్ళీ ఒకవేళ వాళ్ళు రీవెరిఫికేషన్కి వచ్చినప్పుడు వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలాంటి మిస్టేక్ అయితే చేయకండి. కొద్ది రోజులు వెయిట్ చేయండి ఫస్ట్ పేమెంట్ పడేదాకా. తర్వాత సెకండ్ పేమెంట్ సంబంధించి ఫొటోస్ అప్లోడ్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళకైతే ఫస్ట్ పేమెంట్ సంబంధించి లక్ష రూపాయలు అయితే ఇంతవరకు అయితే రాలేదు. ఆల్రెడీ సెకండ్ స్టేజ్ సంబంధించి ఫొటోస్ అప్లోడ్ చేయడం వల్ల ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ ఏదైతే ఉందో అది మొత్తం ఎగిరిపోయింది. ఇప్పుడు ఏదైతే బిఎల్ స్టేజ్ పేమెంట్ పెండింగ్ ఉందో చూసినామో అది మొత్తం వెళ్ళిపోయింది. Only R L stage payment pending E approval మాత్రమే చూపెడుతుంది అనమాట. దానికి సంబంధించి ఇంకో వీడియో చేస్తాను నేను. ఇలాంటి తప్పులు అయితే మీరు చేయకండి. మీకు తెలిసిన కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V.